Welcome to DY news.
భీమడోలులో అంతర్జాతీయ అక్షరాస్యత దినోత్సవం సందర్భంగా ఆదివారం జిల్లా స్థాయి కార్యక్రమం నిర్వహించారు. నిరక్షరాస్యులను అక్షరాస్యులుగా మార్చే క్రమంలో ప్రతి ఒక్కరూ తమ వంతు సహకారాన్ని అందజేయాలని వయోజన విద్య ఉపసంచాలకులు జీసీహెచ్ ప్రభాకర్ కోరారు. భీమడోలు మండల పరిషత్ సమావేశం మందిరం వేదిక ఆదివారం వయోజన విద్యాశాఖ ఆధ్వర్యంలో జిల్లా స్థాయి కార్యక్రమాన్ని నిర్వహించారు. అంతర్జాతీయ అక్షరాస్యత దినోత్సవం పురస్కరించుకుని నిర్వహించిన ఈ కార్యక్రమంలో భాగంగా బహుభాషావాదం ద్వారా అక్షరాస్యతను ప్రోత్సహించడం అంశానికి ప్రాధాన్యతనిచ్చారు. ఈ సందర్భంగా వయోజన విద్యా ఉపసంచాలకులు మాట్లాడుతూ, నిరక్షరాస్యులను అక్షరాస్యులుగా మార్చడంతో పాటు అక్షరాస్యులుగా మారిన వారిని బహుభాషా వాదం ద్వారా ప్రోత్సహించడం లక్ష్యంగా పలు కార్యక్రమాలను నిర్వహిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో కేంద్ర ప్రభుత్వం ఉల్లాస్ అనే ప్రత్యేక కార్యక్రమాన్ని రూపొందించి అమలు చేయనున్నట్లు ఆయన తెలిపారు. దీనిలో భాగంగా డిజిటల్ అక్షరాస్యత, ఆర్థిక అక్షరాస్యత, క్రియాత్మక అక్షరాస్యత అంశాల పట్ల అవగాహన కల్పిస్తామన్నారు. కార్యక్రమంలో భాగంగా భీమడోలు మండల విద్యాధికారులు శ్రీనివాసరావు, భాస్కర్ కుమార్తో పాటు వెలుగు భీమడోలు ఏపీఎం సురేష్ కుమార్లను వయోజన విద్యా తరఫున సత్కరించారు. అక్షరాస్యతపై ఉన్నత పాఠశాల విద్యార్థులకు నిర్వహించిన వక్తృత్వ వ్యాసరచన పోటీలలో విజేతలుగా నిలిచిన భీమడోలు హైస్కూల్కి చెందిన విద్యార్థులను సత్కరించి విజేతలకు సర్టిఫికెట్లతో పాటు ప్రోత్సాహక బహుమతులను అందజేశారు.
చదవడం, చిన్న చిన్న కూడికలు చేయడం. ఆ విధంగా కేంద్ర ప్రభుత్వం వాళ్ళు నేర్పించి చదవడం, రాయడం, చిన్న చిన్న కూడికలు తీసివేతలు చేయడం అనేది ప్రతిరోజు
గుర్తు చేసుకుంటుంటాం. మనం స్వతంత్రంగా గుర్తింపు పొందుతాము. ఆ రోజు మనకి ఎవరు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేకుండా మనం దాన్ని సెలబ్రేట్ చేస్తాం. ప్రత్యేకించి మనం ఎవరు ఆహ్వానించాల్సిన అవసరం లేదు. మనం ఏం చేస్తాం, ఎక్కడ మనం మన బాధ్యతగా భావిస్తాం.
అలాగే నెక్స్ట్ ఇది కూడా ఫస్ట్ ప్రైజే లో ఇది లోవర్ సెక్షన్.
ప్రత్యక్షంగాను మరియు పరోక్షంగా కూడా మరి అక్షరాస్యత పెంపొందించడం.
అలాగే
అంతర్జాతీయ అక్షరాస్యత దినోత్సవం సెప్టెంబర్ 8వ తారీఖున పశ్చిమ గోదావరి జిల్లా కలెక్టర్ గారి అనుమతితోను మరియు ఏలూరు జిల్లా కలెక్టర్ గారి అనుమతితోను రెండు చోట్ల నిర్వహిస్తున్నాము. మొట్టమొదటిగా భీమడోలు మహిళా సమైక్య భవనంలో అనేక మంది ప్రజలు పాల్గొన్నారు ఈ కార్యక్రమంలో. అలాగే చిన్నారులకు పాఠశాలలో అక్షరాస్యత ఆవశ్యకత మీద పోటీలు నిర్వహించి వాళ్ళలో విజేతలకు బహుమతి ప్రదానం కూడా చేశారు. ముఖ్యంగా ఈ అంతర్జాతీయ అక్షరాస్యత దినోత్సవాన్ని పురస్కరించుకుని ఈ కార్యక్రమంలో ఎంఈఓలు ఇద్దరు మరియు ఏపీఎం గారు, అట్లాగే హై స్కూల్ హెచ్ఎం గారు, అట్లాగే వయోజన విద్యాశాఖకు సంబంధించి ఏపీఓస్ ఇద్దరు, డిప్యూటీ డైరెక్టర్ గారు అండ్ నేను కూడా పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో విద్య దాని ఆవశ్యకత, విద్య వల్ల సమాజం ఏ విధంగా అభివృద్ధి చెందుద్ది, విద్య లేని వారి వల్ల విద్య లేని వారు ఏ విధంగా మోసం చేయబడుతూ ఉంటారు అని అనేక విషయాలు వివరించడంతో పాటు కేంద్ర ప్రభుత్వం నూతనంగా ప్రవేశపెడుతున్న ఉల్లాస్ ప్రోగ్రాం గురించి వక్తలు మరి సభ్యులకు వివరించారు. పాల్గొన్న వారందరినీ కూడా ఉల్లాస్ కార్యక్రమం పట్ల ఉత్తేజితం చేసి త్వరలో ప్రారంభించబోతున్న ఉల్లాస్ కార్యక్రమంలో అందరూ కూడా ఉత్సాహంగా పాల్గొనేటట్లు ఉండాలని మరి వక్తలందరూ కూడా కోరారు. ఉల్లాస్లో భాగంగా 3 రకాల విద్యను నిరక్షరాస్యులకు అందించడం జరుగుతుందని చెప్పేసి వక్తలు పేర్కొనడం జరిగింది. వాటిలో ముఖ్యంగా ప్రాధాన్యంగా digital literacy, financial literacy, functional literacy గురించి పూర్తిగా వివరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో అందరూ కూడా ఉత్సాహంగా పాల్గొన్నందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం యొక్క లక్ష్యాల్ని సాధించడంలో అందరూ కూడా భాగస్వాములు కావాలని, అలాగే అధికారులు అందరూ కూడా ఈ కార్యక్రమం విజయవంతం కావడానికి కృషి చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా డిప్యూటీ డైరెక్టర్ వయోజన విద్యాశాఖ వారు కోరడం జరిగింది.